చికెన్ దోశ. మేయ్, ముక్కను ఉడికినాయి లేదా?
బాగా ఉడికినాయి.
మళ్ళీ ఏం పలకరు? కొంచెం పుణ్యాలా? ఉన్నేమంటే ఉన్నిచ్చా, లేకుంటే తీసేచ్చా. చికెను ఉడికి ఉడుకుతలకే తింటున్నా మళ్ళా. ఏది కదా ఒక ముక్కి. బాయ్. ఓమ్యా, హేమశ్రీ, ఉడికిందా? వచ్చినాక నువ్వు తిట్టు అని, అప్పుడు నీకు సరిపోతుంది. నిన్ను తిరిగి అంటాడు. ఆఫ్ చేసిన, చికెన్ ఉడికింది కదా. కావాలా ఇంకొక దోశ? నీకు మే? మే, నీకు మే? మే. రెండు తిన్నారు ఇంకా. బావ తిన్నాడా? పులిసేయాలనా? కారం పొడి ఎంత వేసినా మంటలేదు, ఏం కారం పొడి తెచ్చినావో ఏమో. అన్నం తిని ఇంకా రెండు తిని. అన్నం వేస్ట్ అవుతుంది మళ్ళా. ఏమి చెప్పు, నీ బాధ ఏంది? చికెనా, దోశనా, అన్నమా, పప్పా? అన్నం తింటావా? ఎయ్యి ఆమెకి. మే, సాలంటివే, నేను ఈమెకి కదా వేసినది, నీకా?
నాకే. ఏమి చెప్పు.
కుక్క. నేను మా అమ్మ కూడా తింటా.
మా చెల్లికి ఏం పెట్టాలి?
మీ చెల్లికి ఏం పెట్టాను? మీ చెల్లికి ఎందుకు వచ్చాది మీ కుక్క? మా చెల్లెలో మేము పెట్టుకుంటాం. కలదమ్మా, బాగుందా చికెన్?
ఎంత ఇచ్చావు లెక్క?
సోమవారం నా కాడ ఏం లేదు, లెక్క లేవు.
లేదు, నా కాడ నిన్న బ్యాంక్ వాడు కట్ చేసినాడు 300 లెక్క.
మంచి పని చేసినాడు పో.
ఏందో ఈ ట్యాక్స్ అంట, ట్యాక్స్.
1000 రూపాయలు కాదు.
అందుకే ఒక 100 ఫోన్‌పే చేయి పోయినాక. 100 కాదు, 2000.
పోయొచ్చామా? పోయొచ్చామా?
మీ అమ్మ ఏం చేస్తుంది?
మా అమ్మ కూర్చుంది, ఇంకేడొచ్చది ఆమె. బాగుంది పో జడ. అమ్మో, వద్దు తల్ల, ఈ పిల్ల పిచ్చర్ వీడుగో. ఏంది నువ్వు మంగళవారం రమ్మన్నావులే లంక, ఏంటికి?
మంగళవారం కాదు, మర్చిపోయినా.
మళ్ళా?
సోమవారం కాదు. శుక్రవారం రారు.
ఈవేళ ముఖం చేసి పెట్టింది ఇటు పోవు.
నాయన ఇచ్చాను లెక్క.
నువ్వు 1500 వేసుకో. అన్నీ ఇచ్చా.
ఆమె పాపం బీద బీద బీతిక కొంచెం చూడు. ఆమె.
అవి మళ్ళీ మాట చెప్పింది, నేను 500 ఇచ్చాను, నేను 500 ఇచ్చా, నేను 500 ఇచ్చా, 1500, నువ్వు 1500, సరిపోతుంది.
ఆల్రెడీ దాంట్లో అంతే ఉంది.
కోళ్ళు తింటాయి.
కదా లత్తమ్మ.
టాటా, టాటా. ఈ మామ ఎదురొచ్చినాయి, వాళ్ళు పోతే మా మేడం సరిపోయి. చూడ, ఏమి ఉలువసినట్టు బియ్యం.
తిని, తిని, తినిలే.
ఇవి పోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాయి.
పోయే. సరిపో, అది కొంచెం కొంచెం పోయమను.
కలతమ్మ, ఒక రెండు బరగుడ్లు పెట్టుకొని నువ్వు పాలు పిండి అటనన్న వ్యాపారం పెట్టు. ఎందుకు ఊరికే ఇంట్లో ఉంటావు?
ఏళ్ళకమ్మ, మీ తమ్ముళ్ళకి అమ్ముతుండవు.
అది చూడు, మా కురువటి నెట్ ఎట్ట ఉరుకుతుందో. అక్కడ పోతుంది ఆవు దావకి. రే యూట్యూబ్.